హాయ్ అండి, నేనైతే ఇక్కడ బాసరకైతే వచ్చాను కదా. బాసర దగ్గరలోనే కేరళ వాళ్ళ ఆయుర్వేదిక్ సంబంధించిన మెడిసిన్ మసాజులు చేసేదైతే ఉందంటే మన మంతెన సత్యనారాయణ గారి లాగా. సో ఇదైతే విజిట్ చేద్దామని చెప్పి అయితే ఎట్లా ఉంది వే కదా అని మా వాళ్ళని అయితే కొంచెం ఒక నిమిషం ఆపించేసి నేనైతే లోపలికి వెళ్ళి ఇదంతా అట్మాస్ఫియర్ అంతా అయితే చూసి ఇదైతే ఒక చిన్న వీడియో క్లిప్ చేసి వాళ్ళనైతే ఇంటర్వ్యూస్ చేస్తూ మీకైతే ఒక స్మాల్ బిట్ అయితే చూపిస్తున్నాను. కంప్లీట్ కేరళ వాళ్ళ ఆయుర్వేదిక్ వనమూలికలతో చేసే వైద్యం అంటే ఇది. రియల్గా మీకు వాళ్ళ మాటలు తెలియాలి అని ఇదైతే నేను మ్యూట్లో అయితే పెట్టకుండా రియల్గా అయితే మాత్రం వాయిస్ అలా ఉంచేసాను అనమాట. దానివల్ల కొంత డిస్టర్బెన్స్ అయితే ఉంది. సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసి అయితే వినండి, చూస్తూ ఉండండి. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మాది జగిత్యాల డిస్టిక్ కొండగట్టు దగ్గర కొడిమ్యాల.
ఎక్కడ? అవునా, ఏమైంది?
ఈ చేతుల నరాలు డ్యామేజ్ అయ్యి గుజ్జు పోయింది. దీంతో ఏం చేసుకుని చాలా ఇబ్బంది అవుతుంది.
ఎప్పటి నుంచి ట్రీట్మెంట్ ఇక్కడ?
ట్రీట్మెంటు నిన్నటి రోజు నుంచి
నిన్నే మొదలు.
నిన్న
ఎన్నాళ్ళు ఉండాలన్నారు?
15 రోజులు చెప్పారు. కొంచెం మన క్యూర్ అయితే మళ్ళీ ఉండమంటారు.
ఓకే. ఎంత రోజుకి అలా?
రోజుకు 3500, 3500, 3500.
రోజు రోజుకి. మీరు ఎంతమంది వచ్చారు?
వీళ్ళిద్దరు,
మీరు వేరే?
వాళ్ళిద్దరు పక్షవాతం వాళ్ళది.
అవునా? మీ రూమ్ ఎక్కడమ్మా?
ఇక్కడ లాస్ట్కి ఉంటుంది.
దాంట్లో ఇచ్చారా? అంతా బాగానే ఉందా అక్కడ వసతి, భోజనం అంతా బాగుందా?
అన్నీ బాగానే ఉన్నాయి, భోజనం బాగానే ఉన్నది. దానిలోనే భోజనం, ట్రీట్మెంట్ వాళ్ళదే.
మీ ఇద్దరు వచ్చారు. మీరు మామూలుగా అయితే వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయం చేస్తాం.
మీరు దేనికి వచ్చారు?
పక్షవాతం వాళ్ళ మిసెస్ వాళ్ళ
మీ మిస్సెస్కా?
మా చెప్పాను
అంటే పక్కనే కానీ
తగ్గిందా? ఎన్ని రోజుల నుంచి వచ్చారు?
మాకు ఇవాళకి 6 రోజుల
ఎలా ఉంది, పర్లేదా?
గిట్ల నడుస్తుంది కొద్దిగా మెల్లమెల్లగా
కొంచెం నడుతుందా?
కాలు బెండ్ అయింది,
అట్లా నడుస్తుందా? ఎన్నాళ్ళు ఉండాలన్నారు?
15 రోజులు అని చెప్పారు.
కాల్షియం తక్కువ ఉండి ముఖం ఇట్లా ఇట్లా తెంపుతూనే ఉంటాడు, చేతులు అనుకూలంగా లేక తెంపుతూనే ఉంటాడు. అయితే ఇవాళ జాయిన్ అయ్యారు. నేను आज జాయిన్ అవా?
ఈరోజే జాయిన్ అయ్యారా?
कितने दिन हुआ? 6 दिन हुआ.
6 दिन हुआ. ఓకే. आप एक పర్సన్ ఆయానా? మీరు ఒక్కళ్ళే వచ్చారా?
हाँ, अकेला आया और तुम्हारा तू अकेला आया? कौन भरत आया?
क्या बोले? आपका हस्बैंड आया ना?
हस्बैंड आया।
ओके. क्या हुआ?
कि कुछ नहीं, वो प्री मैच्योर बेबी है।
Premature baby, okay okay.
उसका वेट कम था, 900 ग्राम की थी और वो चल नहीं पा रही है।
ओके, कितना डेज यहाँ?
इतना 15 डेज।
15 డేస్. ఎలా ఉందమ్మా? బా కాలు చెయ్యి.
ఆరు.
నొప్పులు ఉన్నాయా? లేచి కూర్చుంటున్నారా, కూర్చోట్లేదా?
కూర్చోవడం లేదు.
ఇంకా కూర్చోలేరు. 15 రోజులు ఉండమన్నారా?
14 రోజులు.
అదేలే ఒకరు. ఓకే, ఇది మీ ఇద్దరికి ఇలా ఇచ్చారు.
3500.
ఏం పని మీద వచ్చారు? ఏంటి, ఏమైంది?
నడుము నొప్పి.
నడువు నొప్పా? ఎవరికి? మీకు. ఏం చేస్తున్నారు ఇక్కడ ట్రీట్మెంట్ మీకు మరి?
ఆయిల్ రాసి.
ఆయిల్ రాస్తున్నారు, మసాజ్ చేస్తున్నారా? ఎన్ని రోజులు ఉండమన్నారు?
12 రోజులు అన్నారు కానీ 10 రోజులు చూద్దామని అన్న కొడుకు.
రోజుకి ఎంత అమ్మ ఇది?
ఏది?
ఇక్కడ రూమ్కి ఎంత?
ఇటు.
3000?
ఇద్దరు ఉంటే 3,500 అంట.
ఇద్దరు ఉంటే, ఒక్కళ్ళు ఉంటే 1500.
2,500.
మీరేమవుతారు?
వాళ్ళు వేరు, మా
ఒక వాళ్ళు వేరు, మీరు వేరు. మరి మీ వాళ్ళు ఎవరు రాలేదా? ఒక్కళ్ళే వచ్చారా ఇంకా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
బ్రహ్మణగారు. బ్రహ్మణగారు, హాస్టల్ బ్రహ్మణ.
ఆహా, మీరెందుకు వచ్చారు?
నాకు కూడా నడుము నొప్పి.
మీకు నడుము నొప్పి. మీరు కూడా సేమ్ అట్లానే మసాజ్ చేయించుకుంటూ అట్లా ఉన్నారు. ఎన్ని రోజులు అయింది వచ్చి?
5 రోజులు.
తగ్గినట్టు ఉంది ఏమన్నా రాస్తుంటే?
తగ్గినట్లేదు కదా.
ఇంకెన్ని రోజులు ఉండమన్నారు మరి?
12 రోజులు.
కొంచెం కూడా తగ్గినట్లేదా?
కొంచెం కూడా తగ్గి.
మరి చెప్పండి, ఏమైనా మారుస్తారు.
చెప్పిన.
తగ్గింది తగ్గింది దాన్ని చూసుకుని చెప్పి. మీరేం చెప్పకపోతే వాళ్ళకి తెలియదు కదా, మార్చేది ఉంటే మారుస్తారు.
చెప్తున్నా మేడం.
సరే అమ్మా, జాగ్రత్త. బాగుంది.
తక్కువ ఉంటే చాలా.